పొదిలి పట్టణం విశ్వనాథపురం సబ్ స్టేషన్ రోడ్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన యస్విఐటి కంప్యూటర్ ఎడ్యుకేషన్ సెంటర్ను పొదిలి మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులురెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అతి తక్కువ రుసుంతో విలువైన కంప్యూటర్ కోర్సులకు అడ్మిషన్లు ప్రారంభం అయినట్టు సంస్థ నిర్వాహకులు వెంకటేశ్వరరెడ్డి, రేణుకాలు తెలిపారు.
వీళ్ళు పల్లెటూరు నుంచి టౌన్కి వెళ్ళాలంటే కొంతమంది ఎకనామికల్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల అలానే ఉండిపోతున్నారు. వాళ్ళ కోసం మేము తక్కువ ధరలతోనే వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రస్తుతం ఉన్న బట్టి విధానాన్ని రూపుమార్చడం కోసం, వాళ్ళలో ఉన్న సృజనాత్మకతని వెలికి తీయడం కోసం మేము అదేవిధంగా advanced 10th, 1 to 10th tuition point, spoken English, ఈ స్కిల్స్ అన్ని డెవలప్ చేస్తున్నాం సార్. పిల్లల్లో ఉన్న ఆల్ సబ్జెక్ట్స్ బేసికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని డెవలప్మెంట్ చేయడం కోసం ప్రయత్నిస్తున్నాం సార్.